కుసుమ మనకి వేరే అంటే మనం ఎక్కువగా కుసుమని ఎట్లాంటి భూముల్లో వేస్తాము అంటే మనము నల్లరేగడి భూములు ఎక్కడైతే మనకి నీరు తేమని అంటే పెట్టుకోగలిగితే తేమని వాటిలో వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అంటారు కదా, సో అట్లాంటి భూముల్లో వేస్తాం. సో అట్లాంటి భూముల్లో ఆల్రెడీ మనం ముందుగా ఖరీఫ్లో మనం పెసలు కానీ మినుములు కానీ అపరాలు కానీ వేసి ఉంటాం. సో దాని యొక్క ఫర్టిలైజర్స్ మనకి కుసుమకి సరిపోతుంది. ఎందుకంటే కుసుమ ఎక్కువ కాల పరిమితి ఉండదు, ఒక 150 నుంచి 115 to 120 or maximum 130 డేస్లో మనకి క్రాప్ చేతికి వచ్చేస్తుంది. సో ఖరీఫ్లో వేసిన పల్సెస్ కానీ వేరే ఏదైనా క్రాప్ మనం వేసి రబీలో యాసంగిలో ఈ పంటను కనుక వేసుకునేటట్టయితే కుసుమకి అంత యాజమాన్యం కానీ ఎరువులు కానీ అంత అవసరం ఉండవు. అయినప్పటికీ కూడా మనకి మొక్క పెరుగుదలకి అవసరం కాబట్టి మనము నత్రజని ఒక యూరియా రూపంలో వేసుకోవాలి అంటే ఒక యూరియాలో ఏంటంటే 46% నైట్రోజన్ ఉంటుంది. సో మనకి ఏంటంటే 16 కిలోల నత్రజనిని అందించగలిగే యూరియా మోతాదు అంటే ఒక 20 నుంచి 30 కిలోల యూరియా. తర్వాత భాస్వరము మనకి ఒక 12 కిలోలు ఎకరానికి అవసరమవుతుంది. సో అది భాస్వరంని మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కనుక వేసుకునేటట్టే మనకి భాస్వరం కావాల్సిన మొక్కకు కావాల్సినంత భాస్వరం మనకి అందగలుగుతుంది. తర్వాత potash muriate of potash 60% K ఉంటుంది పొటాషియం. సో మనకు అందులో ఒక 10 kgs of potassium సరిపడా MOP వేసుకుంటే సరిపోతుంది. ఈ ఎరువుల్లో కూడా మనం భాస్వరంని మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేయవలసినదిగా చెప్తాం. ఎందుకంటే ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో మనకి పొటాషియం భాస్వరంతో పాటు మనకి సల్ఫరు కాల్షియం కూడా ఉంటాయి. సో ఈ సల్ఫర్ ఏంటంటే మనకి ఇది ఆయిల్ సీడ్ క్రాప్ కదా, ఇది నూనె ఇచ్చే గింజ కాబట్టి ఈ సల్ఫర్ అన్నది భాస్వరంలో ఉన్న సల్ఫరు మనకి నూనె శాతం పెంచడానికి కానీ లేకపోతే నూనె దిగుబడి పెంచడానికి ఈ గంధకం సల్ఫర్ ఏదైతే ఉంటుందో ఎస్ఎస్పిలో అది యూస్ఫుల్ అవుతుంది. తర్వాత కాల్షియం అన్నది మనకి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో కాల్షియం కూడా 18 నుంచి 21% కాల్షియం ఉంటుంది కాబట్టి ఈ కాల్షియం కూడా మనకి నూనె తాలూకా క్వాలిటీ కానీ లేకపోతే క్వాంటిటీ దిగుబడిని పెంచడానికి ఈ భాస్వరంతో పాటు కాల్షియం కూడా చాలా దోహదపడుతుంది. సో ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని యూరియా నత్రజని కోసం యూరియా, తర్వాత భాస్వరము పొటాష్ అంటే భాస్వరం కోసం single super phosphate, sulphur calcium కూడా ఎస్ఎస్పి ద్వారా మనకి మొక్కకి అందజేయగలుగుతాము. అట్ the same time మనకి potash in the form of muriate of potash మనము అందిస్తే మొక్కకి సరిపడే ఫర్టిలైజర్ మనము అందించినట్టు అవుతాం.